trumph tarrif లు పెంచిన తర్వాత ఇండియాలో చాలా మార్పులే జరుగుతున్నాయి.
Right now, they, they're paying a fifty percent tariff.
అందులో ముఖ్యంగా చెప్పుకోవడానికి ఒక విషయం ఉంది. అది ఏంటి అంటే చైనా మనతో ఫ్రెండ్షిప్ కోరుకుంటుంది. అయితే ఈ చైనాని మనం నమ్మొచ్చా? మనతో ఎందుకు ఫ్రెండ్షిప్ చేయాలనుకుంటుంది? అయితే ముఖ్యంగా ఒక విషయం అయితే తెలుసుకోవాలి. అది ఏంటి అంటే అమెరికా తర్వాత ఇప్పుడు భారీ రుణ సంక్షోభంలో చైనా ఉంది. అయితే నిజం చెప్పాలంటే ఇది కేవలం రుణం మాత్రమే కాదు, చాలా పెద్ద బాంబ్ అనే చెప్పాలి. ఇది పేలడానికి రెడీగా ఉంది. ఈ బాంబ్ పేలితే చైనా మాత్రమే కాదు, ప్రపంచం మొత్తం కూడా ఉలిక్కి పడుతుంది. అందుకే చైనా మిగతా దేశాలతో ఫ్రెండ్షిప్ కోరుకుంటుంది, మనతో కూడా అదే స్ట్రాటజీ ఉపయోగిస్తుంది. ఈ చార్ట్ చూడండి, ప్రపంచంలోనే అత్యధిక రుణాలు ఉన్న జీడిపి చార్ట్ ఇది. Japan, America, Greece, Italy. అయితే చైనా ఎక్కడుంది? అధికారికంగా చూసుకుంటే చైనా వంద పర్సెంట్ కంటే తక్కువలోనే ఉంది. అయితే చైనాకి భయం ఏంటి? ఇది చైనా తన నిజాలు ఎప్పుడూ కూడా బయటకి చెప్పదు. మీకు తెలుసా, చైనాలో ఇప్పుడు యాభై కన్నా ఎక్కువ గోస్ట్ సిటీలు ఉన్నాయి. అంటే లక్షల కొద్ది ఇళ్లు ఖాళీగా పడున్నాయి. ఈ లక్షల ఇల్లులో ఎంతమంది పడతారో తెలుసా? ఫ్రాన్స్ మొత్తంలో ఉండే జనాభా మొత్తం గోస్ట్ సిటీల్లోనే సరిపోతారు. అంటే మీరు గమనించొచ్చు ఎంత ఎక్కువ స్పేస్ అనేది ఖాళీగా పడుంది అనేది. అయితే ఇక్కడ నిజమైన రహస్యం ఏంటి? చైనా నిజంగానే తన రుణాన్ని బయటకి చెప్పట్లేదా? చైనా నిజమైన రుణం హండ్రెడ్ పర్సెంట్ కాదు, త్రీ హండ్రెడ్ పర్సెంట్. ఇది కేవలం రుణం మాత్రమే కాదు, పేలిపోవడానికి రెడీగా ఉన్న DebtBomb. ఇప్పుడు మీకు ఒక డౌట్ రావచ్చు, అసలు ఈ DebtBomb ఎలా తయారయ్యింది? ఇది పేలితే చైనాకి మహా అయితే ఏమైపోతుంది? ఒకవేళ చైనాలో ఇది జరిగినా మనకేంటి సంబంధం? మనం దానివల్ల ఏం నేర్చుకోవాలి? ఇలాంటి విషయాలన్నీ ఈ వీడియోలో క్లియర్గా విత్ ప్రూఫ్స్తో మీకు చెప్తాను. వీడియోని పూర్తిగా చూడండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అయితే మరింకెందుకు ఆలస్యం, let's start. చైనా ప్రభుత్వం వేరేలా పనిచేస్తుంది. ఇక్కడ గవర్నర్ అంటే కేవలం అడ్మినిస్ట్రేషన్ మాత్రమే కాదు, అతని కెరియర్ గ్రోత్ టార్గెట్ మీద ఆధారపడి ఉంటుంది. దేశం ఫైవ్ పర్సెంట్ టార్గెట్ పెడితే అతను సిక్స్ నుండి సెవెన్ పర్సెంట్ చూపించాలి. ఈ పోటీల కారణంగా ఏం జరుగుతుందో తెలుసా? చిన్న చిన్న లోకల్ ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ రుణాలు పెట్టి ప్రాజెక్టులను స్టార్ట్ చేస్తుంది. కానీ చట్ట ప్రకారం వాళ్ళు డైరెక్ట్గా అప్పు తీసుకోలేరు. అందుకే వాళ్ళు ఒక సీక్రెట్ వెపన్ వాడారు, అదే ఎల్జిఎఫ్వి. దాని పూర్తి అర్థం ఏంటి అంటే లోకల్ గవర్నమెంట్ ఫైనాన్షియల్ వెహికల్. ఈ వెపన్ని యూజ్ చేసుకుని అవసరం లేకపోయినా చాలా డబ్బులు బ్యాంకుల నుంచి అప్పుగా తెచ్చేసుకుని ఇల్లు, ప్లేస్లు, రోడ్లు, ఎయిర్పోర్ట్లు ఏమేం కావాలో అన్నీ కట్టేసుకున్నారు. చైనాకి ప్రస్తుతానికి ఇవేవీ కూడా అవసరమే లేదు. దీని కారణంగా జీడిపి కాగితం మీద విపరీతంగా పెరిగింది. కానీ నిజం గోస్ట్ సిటీస్. ఎగ్జాంపుల్కి కన్బాన్సీ నగరం పది లక్షల మందికి సరిపడే ఇల్లులు ఉన్నాయి, కానీ అందులో టెన్ పర్సెంట్ కూడా ఆక్యుపెన్సీ లేదు. చైనీస్ మ్యాన్హటన్ యూజియాపు ఇప్పుడు ఖాళీగా పడుంది. ఇలా రియల్ ఎస్టేట్ నగరం మొత్తం కుప్పకూలిపోయింది. ఎవర్ గ్రాండ్ వంటి పెద్ద పెద్ద కంపెనీలు కూడా వాళ్ళు తెచ్చిన మూడు వేల బిలియన్ డాలర్ల అప్పులు తీర్చుకోలేక దివాలా తీశాయి. స్థానిక ప్రభుత్వాల ఆదాయం యాభై పర్సెంట్కి ఇంకా తక్కువగానే పడిపోయింది. ఎవరైతే ఉద్యోగం చేస్తున్నారో వాళ్ళ జీతాలు కూడా కట్ చేయబడ్డాయి. రెండు వేల ఇరవై మూడు చివరి నాటికి ఏదైతే ఈ ఎల్జీవీఎఫ్ ఉందో దీని రుణం ఎనిమిది నుండి తొమ్మిది ట్రిలియన్ డాలర్లకు చేరుకుంది. అంటే మన ఇండియన్ జీడిపికి రెండింతలు. అయినా ఈ క్రైసిస్ ఎందుకు బయటకు చెప్పట్లేదు? అసలు బయట ఎందుకు పడలేదు? దీనికి కారణం చైనా డెబ్ స్వాప్ ప్రోగ్రామ్. ఈ ఏదైతే రహస్యంగా రుణాలను తీసుకుందో వాటిని అధికారిక బాండ్లుగా మార్చేసింది. దీని కారణంగా చట్టబద్ధంగా నెంబర్లన్నీ కరెక్ట్గానే కనబడతాయి, కానీ పరిష్కారాలు మాత్రం దొరకట్లేదు. రెండు వేల ఇరవై నాలుగు వన్ పాయింట్ ఫోర్ ట్రిలియన్ డాలర్ల అప్పు ఇంకా తీర్చాల్సి ఉంది. దీని నుండి చైనా బయటపడుతుందా లేదా మరిన్ని డిఫాల్ట్లు, ఉద్యోగాల కోతలతో ఇంకా ముందుకు తీసుకువెళ్తుందా? చైనా పరిస్థితి ఏంటో అయితే తెలుసుకున్నాం. ఎంత రుణంలో ఉంది, దాన్ని వాళ్ళు ఎలా కప్పిపుచ్చుకుంటున్నారో కూడా అర్థమైంది. దీని నుండి మనమేం నేర్చుకోవాలి? ముఖ్యంగా మూడు పాఠాలైతే నేర్చుకోవాలి. డిమాండ్ లేకుండా ఎక్కడ కూడా అభివృద్ధి చేయకూడదు. ఎక్కడ డిమాండ్ ఉందో అక్కడ మాత్రమే అభివృద్ధి చేయాలి. మనకి ఇలాంటి గోస్ట్ సిటీలు అయితే అవసరం లేదు. రెండవది, రహస్యంగా రుణాలు తెచ్చి డెవలప్మెంట్ చేయడం కాదు. మనం ఎంత బాకీలో ఉన్నాం నిజమైనది ఖచ్చితమైనది తెలియాలి. మూడవది, ప్రోత్సాహకాలు ఇవ్వాలి. జీడిపి నెంబర్లే కాదు, దీర్ఘకాలిక స్థిరత్వంతో పాటు ఉద్యోగ సృష్టికి రివార్డులు కూడా ఇవ్వాలి. ఇవన్నీ మనం జాగ్రత్తగా చూసుకుని అభివృద్ధి వైపు వెళ్తే make in India, made in India అంటే నాలుగు నుండి మూడుకి చేరుకోవడానికి ఎంతో టైం పట్టదు. ఈ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంది కాబట్టి చైనా దిగొస్తుంది, అందరితో కలుస్తుంది. అండ్ శత్రు దేశాన్ని కూడా ఫ్రెండ్గా చేసుకోవడానికి కూడా ఇదే కారణం. మీరేమంటారు? ఇలాంటి గోస్ట్ సిటీలు నియమించి అవసరం లేని దగ్గర డెవలప్మెంట్ చేసి తెలియని రుణాలు తెచ్చుకొని ఇలాంటి పరిస్థితిలో ఉందామా? ఎక్కడ అవసరమో అక్కడే డెవలప్మెంట్ చేసి ఏది కావాలో ప్రజలకి అదే ఇస్తూ ఇంకా ముందుకు పోదామా? కామెంట్లో తప్పకుండా చెప్పండి. వీడియో నచ్చితే ఏం చేయాలో మీకు తెలుసు. This is Sunil signing off.